Everyone, ఎలా ఉన్నారు? Welcome to our channel Talari in Germany. So జర్మనీలో ఇంకా వింటర్ బాగా స్టార్ట్ అయిపోయింది కదా. సో జర్మనీలో వింటర్ స్టార్ట్ అయిన తర్వాత మనం ఈ జర్మన్ వెదర్లో కార్ డ్రైవ్ చేయాలంటే మనకు కంపల్సరీగా లీగల్లీ వింటర్ టైర్స్ లేదా ఆల్ సీజన్ టైర్స్ వేసుకునే వాడాలి. So it is legal term, ఎందుకంటే రోడ్స్ పైన అంతా ఐస్ ఫామ్ అవుతుంది. అండ్ మనం సమ్మర్ నార్మల్ టైర్స్ యూస్ చేస్తే స్కిడ్ అయ్యే ఛాన్సెస్, యాక్సిడెంట్ ఛాన్సెస్ ఎక్కువ అవుతాయని లీగల్గా మనము వింటర్ స్టార్ట్ అవ్వగానే, ఫర్ ఎగ్జాంపుల్ అక్టోబర్ నుంచి మనం ఆల్రెడీ స్టార్ట్ చేయాలి. సో అక్టోబర్ టు మళ్ళీ April, March end, April first week వరకు ఇదే వింటర్ టైర్స్తో డ్రైవ్ చేయాలన్నమాట. సో అందుకోసం it is mandatory మనము వింటర్ టైర్స్ వేసుకోవడము. సో ఇక్కడ లీగల్గా మనము సమ్మర్కి సమ్మర్ టైర్స్, వింటర్కి వింటర్ టైర్స్ ఇవన్నీ వేయించుకోవాలి. ఒకవేళ అలా వేయించుకోకపోతే యాక్సిడెంట్స్ అయినా కూడా మీకు ఇన్సూరెన్స్ కవర్ అవ్వదు. ప్లస్ పోలీసులు చూస్తే మీకు హెవీగా ఫైన్ వేస్తారు. And there so many legal consequences ఉంటాయి. అండ్ సో దీని విధంగానే నాకు ఫైనల్గా నవంబర్ మిడ్లో నాకు అపాయింట్మెంట్ దొరికింది టైర్స్ చేంజ్ చేసుకోవడానికి. సో వింటర్లో ఎలా టైర్స్ చేంజ్ చేస్తారు, అలాగే అంటే వింటర్లోనే కాదు, కార్ షాప్లో ఎలా చేంజ్ చేస్తారని నేను ఒక చిన్న వీడియో చేస్తాను. సో ఒక చిన్న షోరూమ్ది ఒక చిన్న గ్లాన్స్ ఎలా ఉంటుందని. దాంతోపాటు ఇక్కడ జర్మనీలో మనం కార్ వాష్ చేసుకోవాలంటే ఇంటి ముందర మనం అస్సలు చేసుకోకూడదు. మీకు ఓన్గా పార్కింగ్ అది గరాజ్లో, అపార్ట్మెంట్స్లో ఉన్నా కూడా మీరు ఇంటి దగ్గర కార్ వాష్ చేసుకోకూడదు. ఇక్కడ compulsory designated car wash centers ఉంటాయి, అక్కడికి వెళ్ళే మీరు కార్ వాష్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అంతా automatic. So 2 types of car washes ఉంటాయి. అంటే మనమే సొంతంగా చేసుకోవడము, లేదా అది ఆటోమేటిక్గా.
సో ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండే జోకర్ అనే కార్ గ్యారేజ్కి వచ్చాను. సో నాకు ఫైనల్గా మిడ్ ఆఫ్ the నవంబర్లో అపాయింట్మెంట్ ఇచ్చారు. సో ఇక్కడ మనం కారు టైర్ చేంజ్ చేసుకోవాలన్నా లేదంటే కార్ చెకప్కి వెళ్ళాలన్నా కూడా మనకి అపాయింట్మెంట్ కంపల్సరీ తీసుకోవాలి. సో జర్మనీలో ఆల్మోస్ట్ అన్నిటికీ మనకు కంపల్సరీ అపాయింట్మెంట్ కావాలి. సో నాకు అపాయింట్మెంట్ దొరికింది, వెళ్ళాను. సో నా కార్కి ఇప్పుడే టైర్స్ చేంజ్ చేయడానికి స్టార్ట్ చేశారు. అండ్ సింపుల్గా ఇలా లిఫ్ట్ చేసి కారు టైర్స్ మొత్తం రిమూవ్ చేసి పైన టైర్స్ అన్ని చేంజ్ చేశారు. సో నేను ఇక్కడ ఆల్ సీజన్ టైర్స్కి ఆప్ట్ చేసుకున్నాను. సో <clears throat> ఇక్కడ జర్మనీలో చెప్పాను కదా, సమ్మర్కి వింటర్కి సపరేట్గా టైర్స్ ఉండాలి. సో ఇప్పుడు సమ్మర్ అయిపోయింది కాబట్టి ఇక్కడ కంపల్సరీ చేంజ్ చేసుకోవాలి. So every year tyres change చేయడం ఎందుకని ఈయన కార్ డీలర్ ఆల్ సీజన్ టైర్స్కి వెళ్ళాను అని చెప్తే నేను ఆల్ సీజన్ టైర్స్ చూస్ చేసుకున్నాను, కొత్త టైర్స్. సో అదొక ఈజీలీ 25,000 to 30,000 వరకు ఈజీగా వస్తాయి. సో కిలోమీటర్ 25,000 to 30,000 kilometre వరకు. సో అలా చేంజ్ చేస్తున్నారు వాళ్ళు. సో మొత్తం టైర్స్ అన్ని చేంజ్ చేసి చేస్తున్నారు. సో ఇది <clears throat> ఒక సింపుల్గా కార్ గరాజ్ ఎట్లా చేస్తారు అని చూపించడానికి ఇలా చేశాను. సో మీరు చూసినట్లయితే వాళ్ళు వీల్లో నుంచి టైర్ తీసేసి మళ్ళీ కొత్త ప్లేస్ చేయడానికి చేస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి ఓవర్గా నేను కార్ గరాజ్ బయట లోపల ఎలా ఉందో అంతా చూపించాను. సో ఇక్కడ <clears throat> cars, sports cars అన్నీ ఇలా పార్క్ చేస్తున్నాయి. సో ఇదంతా, సో this is మా ఇంటి పక్కనే ఉందన్నమాట. Just within 400 meters, 400 to 500 meters ఉంటుంది ఇక్కడ పక్కనే నెక్స్ట్ క్రాస్లో. సో ఇది ఓవరాల్గా కార్ గ్యారేజ్ ఎలా ఉంటుందని. అండ్ సో మొత్తం వీళ్ళు చేంజ్ చేసి అప్పుడే స్టార్ట్ చేస్తారు ఆల్మోస్ట్ చేంజ్ చేసుకోవడానికి. అండ్ <clears throat> so చూడండి.
ఫైనల్గా I hope these tyres are good. బాగానే ఉన్నట్టున్నాయి. కొత్త టైర్స్ వేసుకున్నాను. సో జర్మనీలో ఏంటంటే మన ప్రతి సీజన్కి టైర్స్ కంపల్సరీ ఉండాలి. సో మీరు సమ్మర్ టైర్స్ వాడుతుంటే సమ్మర్ టైంలో చేంజ్ చేసుకోవాలి, ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ అండ్ అక్టోబర్ వరకు. అండ్ తర్వాత వింటరు అక్టోబర్ నుంచి మళ్ళీ మార్చ్ ఎండ్ వరకు మీరు వింటర్ టైర్స్ వాడాలన్నమాట. సో ఇది మ్యాండేటరీ, లీగల్గా వాడాలి. ఎందుకంటే ఇక్కడ టెంపరేచర్ కంప్లీట్గా 7 డిగ్రీస్ బిలో డ్రాప్ అయితే మనకు యూజువల్గా టైర్స్, సమ్మర్ టైర్స్ ఇది అవుతాయి. సో ఈదర్ మనము యూజువల్గా ఏంటంటే రెండు రకాలు ఏమంటారు. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ప్రతిసారి ఎవ్రీ టైం చేంజ్ చేసేది ఎందుకని ఆల్ సీజన్ టైర్స్ తీసుకున్నాను అనమాట. సో ఆల్ సీజన్ టైర్స్ వేసుకొని ఇప్పుడే ఇంటికి వెళ్తున్నాను, అయిపోయింది అంతా మాది. సో యా ఫైనల్లీ, ఎందుకంటే నిన్న సమ్మర్ టైర్స్లో ఉన్న కంప్లీట్గా ఐస్ ఫామ్ అయిపోయి చాలా బ్లాక్ ఐస్ ఫామ్ అయింది రోడ్ మీద, అందుకే నేను అసలు చేయలేదు. సో అందువల్ల ఈరోజు చేస్తున్నాను, చేసాము, ఫైనల్గా అయిపోయింది. So we're back to using all season tyres అనమాట. యా గుడ్. సో నేను ఇంటికి వచ్చేస్తున్నాను.
సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా ఇంటి ముందు ఆల్మోస్ట్ మాకు -5 డిగ్రీస్ అలా వెళ్ళింది ఇది. సో చూడండి కార్ మీద అంత ఐస్ ఎలా ఆల్రెడీ ఫామ్ అయిపోయిందో. సో ఇక్కడ నేను కార్కి విండ్షీల్డ్కి కవర్ కప్పాను కదా. సో ఇది వచ్చేసి ఇది రెసిస్టెన్స్ అనమాట. అంటే ఇక్కడ ఇది ఐస్ ఫామ్ అవ్వకుండా కాపాడడానికి ఇలా విండ్షీల్డ్ మీద పెట్టాను అవాయిడ్ చేయడానికి. సో చూసినట్టయితే ఆల్మోస్ట్ అన్ని కార్స్ అలా అయిపోయినాయి. అండ్ ఇక్కడ అక్కడ నుంచి నేను <clears throat> car తీసుకొని వాషింగ్కి వచ్చామన్నమాట. సో ఇక్కడ జర్మనీలో నేను చెప్పినట్టు మనము మాన్యువల్గా మనమే కార్ వాష్ చేసుకోవాలి. సో మొత్తం అక్కడ ఫస్ట్ చూపించాను కదా, అక్కడ వాక్యూమ్ క్లీనరు, ఇక్కడ వచ్చేసి సో సోపు, తర్వాత వాటరు అన్నీ ఇక్కడ వస్తాయి.
చేస్తున్నావా క్లీన్ అంటే? Bro
అక్కడ మనకి అక్కడ సైడ్లో ఉంది కదా, ముందు చూపిస్తాను మీకు. సో అక్కడ మనకి కాయిన్స్ వేసి 1 యూరో 2 యూరోస్ అలా ఉంటుంది. సో దాన్ని బట్టి మనకు సెలెక్ట్ చేసుకుని అక్కడ ప్రైస్ లిస్ట్ ఉంటుంది. అండ్ దాన్ని బట్టి మనము <clears throat> coins వేసుకొని సో అందులో సెలెక్ట్ చేసుకుంటే షాంపూ వస్తుంది. సో మొత్తం షాంపూ అంతా మనము కార్కి స్ప్రే చేసుకొని ఫోమ్ అంతా కార్ స్ప్రే చేసుకున్న తర్వాత సో కనిపిస్తుంది కదా ఇక్కడ మనం ఆప్షన్స్ మనకి ఏం కావాలి, what type of different మీకు ఏం కావాలి, ప్రీమియమా ఏది, ఇవన్నీ చూసుకొని select చేసుకోవాలి.
bro, you are featuring in my YouTube video.
So తను వచ్చేసి మా ఫ్రెండ్ వేణు అని, ఆయన తను is from Telangana, Karimnagar side నుంచి.
Okay,
అండ్ వాళ్ళు ఫ్యామిలీ అంతా ఓవర్ the weekend మేము మా ఇంటికి వచ్చారు చెప్పాను కదా. So we had a nice fun అనమాట. మంచిగా కుక్ చేసుకొని బాగా తిని, సో తర్వాత నెక్స్ట్ డే మేము ఇలా వచ్చాము కారు వాష్ చేసుకోవడానికి. నా కారు, తన కారు, ఇద్దరు కారు తీసుకొని వాషింగ్ క్లీన్ చేసుకోవడానికి వచ్చాము.
అయిపోయిందా కాయిన్స్? ఉండు ఒక్క నిమిషం, వెయిట్ వెయిట్.
సో వాటర్ మధ్యలో స్టాప్ అయిపోయి, సో ఇప్పుడు ఏంటంటే మళ్ళీ వాటర్ స్టార్ట్ చేయడానికి కాయిన్స్ వేసి మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట.
సో ఇక్కడ కాయిన్ వేస్తే మనకు వాటర్ వస్తుంది.
సో ఇక్కడ ఆప్షన్ ఇది వాటరు, తర్వాత మనకి డిఫరెంట్ వేరియస్ ఆప్షన్స్ ఉంటాయి మన వాషింగ్కి. సో ఇప్పుడు వాటర్ కంటిన్యూ చేయడానికి, సో ఇది మాన్యువల్గా ఇది మనం సొంతంగా చేసుకోవడం. ఇది మనం చేసుకుంటే 1-2 యూరోస్ మ్యాక్సిమం, వాక్యూమ్ క్లీనర్ అంతా కలుపుకుంటే మనకు ఒక 5 యూరోస్లో అంతా అయిపోతుంది. అదే మనము ఆటోమేటిక్గా లోపలికి కారు వెళ్తే సో వాళ్ళు జస్ట్ మొత్తం స్ప్రే చేసి అదే వాష్ చేసి అదే క్లీన్ చేసి అంతా డ్రై చేసి బయటకు వచ్చే మిషన్ స్టార్ట్ అయ్యి ఎండ్ వరకు వచ్చేదంతా ఒకటి మిషన్లో వెళ్ళేసి అది మనకు ఒక 15 యూరోస్, 10 యూరోస్, 15 యూరోస్ అలా వస్తుంది. డిపెండింగ్ అపాన్ మనం ఏ ప్రీమియమా ఏది ఫోమ్ అంతా ఏది సెలెక్ట్ చేసుకుంటాం దాన్ని బట్టి. సో అది ఆటోమేటిక్. సో యూజువల్గా అర్జెంటుగా ఉన్న వాళ్ళు లేదంటే చాలా ఇది ఉన్న వాళ్ళు చేసుకుంటారు. సో లేదంటే మేము యూజువల్గా ఇది పెద్దది కార్ వాష్ ఏరియా అనమాట. సో అందులో లైన్గా కార్స్ ఇలా ఒక్కొక్క బే ఉంటుంది. సో అందులో మనం చేసుకొని అంతా క్లీన్ చేసుకోవచ్చు. సో మనము వాష్ చేసిన తర్వాత లేదంటే వాక్యూమ్ వేసుకోనికి అక్కడ ఉన్నాయి కదా రైట్ సైడ్లో అక్కడ నా కార్ పార్క్ చేసుకొని నేను వాక్యూమ్ చేస్తూ ఉంటే, సో ఇక్కడంతా ఇది <clears throat> కంప్లీట్గా కార్ వాష్ అంటారనమాట. సో ఇక్కడ వచ్చేసి మనము అంతా వాష్ చేసుకొని, సో ఎంత టైం అయినా తీసుకోవచ్చు మనము, బట్ అక్కడ నిదానంగా క్లీన్ చేసుకొని అండ్ ముందు ముందు ఏమంటారు అక్కడ మనకి క్లాత్ ఒకవేళ లేదంటే కూడా ఇక్కడ మిషన్ ఉంటుంది. సో మనం డ్రై చేయడానికి క్లాత్ కావాలన్నా కూడా మనం ఇక్కడ కాయిన్స్ వేసుకుంటే మనకి ఎన్ని క్లాత్ కావాలో వాషింగ్ క్లాత్స్ కూడా వస్తాయి.
సో ఇక్కడ మనకి టవల్స్ కావాలన్నా కూడా ఇక్కడ అంత వాష్ చేసుకున్నాక ఇక్కడ మన టవల్ ఇస్తుంది.
సో ఇది ఆటోమేటిక్ మిషన్ అనమాట. మనం కాయిన్ వేస్తే అందులోంచి క్లాత్ వస్తాయి. దాన్ని తీసుకొని మనము మన కార్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చు అనమాట వాష్ చేసుకున్న తర్వాత.
మనం అక్కడ వాష్ చేసుకున్నాక ఇక్కడికి వచ్చేసి కారు
సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ మిషన్స్ ఇవన్నీ, ఇది వచ్చేసి వాక్యూమ్ క్లీనర్ అనమాట.
చేసుకోవచ్చు. బేసికల్గా ఇక్కడ సెక్షన్ ఇది ఉంటుంది.
సో €1 €2 కాయిన్ వేస్తే మనకు వాక్యూమ్ క్లీనర్ స్టార్ట్ అవుతుంది.
సో ఇక్కడ యూజువల్గా అందరు కార్లలో వాక్యూమ్ చేసుకొని ఇట్లా వెళ్తారు.
వెరీ హై ప్రెషర్లో ఉంటుంది. సో మనం కార్ మొత్తం క్లియర్గా క్లీన్ చేసుకోవచ్చు. సో వేణు వచ్చేసి, తన పేరు వేణు, అక్కడ ఆయన క్లీన్ చేసుకొని అంతా ఇక్కడికి వచ్చి కార్ డ్రైవ్ చేస్తున్నారు. ఇది నా కార్ అనమాట. అంతా ఆల్మోస్ట్ అంతా వాక్యూమ్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ మ్యాట్స్ క్లీన్ చేసే మిషన్స్ కూడా ఉంటాయి. సో మనం మ్యాట్స్ని తీసుకెళ్ళి సో ఇందులో ఇలా పంపిస్తే డర్ట్ అంతా క్లీన్ అయిపోయి అలా ఆ సైడ్ నుంచి మిషన్ స్టార్ట్ చేయాలి మనము. సో ఇది ఏమంటారు, కార్పెట్ క్లీనింగ్ మిషన్ టైప్ అనమాట మన కార్ కిందది. ఇది కూడా అంతా వేసుకున్న తర్వాత మేము ఆల్మోస్ట్ మా కార్ వాషింగ్ అంతా క్లోజ్ చేసుకొని మేము వచ్చేసాము. తర్వాత ఈవినింగ్ మేము కిడ్స్ తీసుకొని బయటకు వెళ్ళాము. అండ్ సో ఫైనల్గా కిడ్స్ తీసుకొని కాస్త ఈ కిడ్స్ని అక్కడ ఆడిపించి వచ్చాము.
In 500 meters, turn right onto K4173.
so నేను కిడ్స్ వీడియో సపరేట్గా పెట్టాను, అది చూడండి. అండ్ సో ఫైనల్గా మేము ఇంటికి వచ్చేసరికి నైట్ లేట్ అయిపోయింది అంతా చేసుకొని. సో 7-8 అయింది. So yeah, this is it. And thank you so much for watching, and please subscribe, like and share. Cheers, bye bye.
Turn right onto K4173. Continue for 2 kilometers.